సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Telangana Medaram జాతరలో ఏర్పడిన ట్రాఫిక్ కష్టాలపై రాష్ట్రమంత్రి సీతక్క స్పష్టత ఇచ్చారు. మేడారం జాతర సందర్భంగా భక్తులు ఎదుర్కొన్న తీవ్ర ట్రాఫిక్ సమస్యకు వీఐపీల రాకపోకలే ప్రధాన కారణమని మంత్రి సీతక్క వెల్లడించారు. శుక్రవారం మధ్యాహ్నం నుంచే మేడారం పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ పరిస్థితి అదుపు తప్పిందని ఆమె పేర్కొన్నారు. ప్రభుత్వం అనుమతించిన పాసులు 10,000లోపే జారీ చేసినప్పటికీ కొంతమంది వీఐపీలు తమంతట తామే పాసులు ముద్రించుకుని జాతరకు వచ్చారని మంత్రి సీతక్క తెలిపారు. ఒక్కో వీఐపీ సుమారు 50 వరకు వాహనాలను తీసుకువచ్చారని, దాంతో రహదారులపై తీవ్ర ఒత్తిడి ఏర్పడిందన్నారు. ప్రత్యేకించి వీఐపీలు తమ వెంట దాదాపు 200 మందిని తీసుకువచ్చారని, వారి వాహనాల కారణంగానే బస్సుల రాకపోకలను కూడా ఆపాల్సిన పరిస్థితి ఏర్పడిందని సీతక్క స్పష్టం చేశారు. వీఐపీల వాహనాల వల్ల ఆర్టీసీ బస్సులు ముందుకు కదల్లేని పరిస్థితి ఏర్పడడంతో సాధారణ భక్తులు, వృద్ధులు, మహిళలు, పిల్లలు గంటల తరబడి రహదారులపైనే నరకయాతన అనుభవించారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. భక్తుల సౌకర్యానికే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ వీఐపీల అధిక సంఖ్యలో రాకతో వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నదని మంత్రి సీతక్క పేర్కొన్నారు. మేడారం జాతరలో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా భవిష్యత్తులో వీఐపీ పాసుల వ్యవస్థపై మరింత కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. భక్తుల భద్రత, సౌకర్యమే ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యత అని మంత్రి సీతక్క మరోసారి స్పష్టం చేశారు. Bureau report, SPURTHI INDIA NEWS, Warangal. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
చిన్న చిన్న ఇబ్బందులు ప్రయాణంలో కానీ దర్శనంలో కానీ ఏదైనా జరిగి ఉంటే పెద్ద మనసుతోటి అర్థం చేసుకుంటారని, తప్పకుండా ఆ తల్లుల దీవెనలు అందరికీ ఉంటాయని కోరుకుంటూ, మరి ఈరోజు లేటుగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం భక్తులు రద్దీ ఎక్కువ ఉండడంతో, ఈరోజు కూడా మరి పోలీస్ అధికారులందరూ అక్కడే ఉండడంతో కొద్దిగా డిలే అయింది. అయినా కూడా మీ అందరితో ఖచ్చితంగా ఈ యొక్క గొప్పతనం, తల్లుల యొక్క గొప్పతనం బయటి సమాజానికి, బయటి రాష్ట్రాలకు విస్తృతంగా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జాతరను విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.